Andhra Pradesh మాజీ సీఎం అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై Telangana CM Revanth Reddy తీవ్ర వ్యాఖ్యలు చేశారు. నిన్న ఆయన ఢిల్లీలో మాట్లాడారు. సో ఈ విధంగా చూసుకున్నా కానీ Andhra Pradesh ఎన్నికలపైన కూడా ఇప్పుడు చర్చ మొదలైనట్లుగా మళ్ళీ తెలుస్తుంది. సో CM Revanth Reddy Jagan చేసిన పాపాల వల్లనే వైసీపీ పార్టీ కూరుకుపోయిందని చెప్పారు. ఆయనతో పాటు ఆయన పక్కన ఉన్న మనుషులు కానీ, ఆయన వ్యక్తిత్వం ఉన్న మనుషులు కానీ జగన్ను మొత్తము నాశనం చేశారని కూడా వెల్లడించారు. మరోపక్క చూసుకుంటే మాత్రం ఏపీలో సంక్షేమాలు నమ్ముకుంటే మాత్రము అభివృద్ధి జరగలేదంటూ కూడా CM Revanth Reddy వ్యాఖ్యానించారు. జనం ఓన్లీ సంక్షేమాలపైన ఆధారపడలేదని, జనానికి సంక్షేమాలతో పాటు అభివృద్ధి అలాగే పరిశ్రమలు కూడా కావాలని, కానీ జగన్ చేసిన ఏకైక పని మాత్రం సంక్షేమం అని, సంక్షేమాన్ని మాత్రం ప్రజలు నమ్ముకోలేదని కూడా CM Revanth Reddy అయితే వెల్లడించారు. మరోపక్క చూసుకుంటే మాత్రము ఆయన ఢిల్లీలో మీడియా చిట్చాట్లో అయితే ఈ విధంగా మాట్లాడారు. మరోపక్క పాలనను విస్మరించినందుకే, అంటే జగన్ చేసిన పాలన ఒక రకంగా మహిళలకు బాగానే ఉంది, కానీ ఆ తర్వాత పురుషులకు కానీ యువతకు, మెయిన్గా యువతకు కానీ ఎలాంటి ఉపాధి అవకాశాలు లేనందువలనే జగన్ను మొత్తం విస్మరించాలని, అలాగే యువత మెయిన్గా వాళ్ళకి కావాల్సిన జాబ్ స్కిల్స్ కానీ లేకపోవడం వల్లనే జగన్ పైన కొంచెం తీవ్రంగా ఓటు బ్యాంకు రూపంలో మొత్తము Janasena కానీ TDP కానీ వెళ్ళిందని చెప్పారు. మరోపక్క చూసుకుంటే మాత్రము ఆ జగన్ చేసిన పాపాలు ఆయన చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏ రకంగా చూసుకున్నా కానీ వీరు మొత్తము ఒక పాపాల కుట్రగానే అభివర్ణించారు. సో ఆ జగన్ చేసిన పాపాలే వైసీపీ పార్టీ ఏళ్లతో సహా కూరుకుపోయిందని వెల్లడించారు. 151 స్థానాలున్న వైసీపీ పార్టీ కేవలం 11 స్థానాలకు పరిమితమైందంటే దానికి కారణం కేవలం జగన్ చేసిన పాపాలు, ఆయన చుట్టూ ఉన్న మనుషులనే వెల్లడించారు. మరోపక్క చూసుకుంటే మాత్రము ఏపీలో జరుగుతున్న ఎన్నికలపైన కూడా CM Revanth Reddy కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అదే Telangana లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడు కూడా అటు నాగార్జున సాగర్ పైన కూడా ఉసిగొల్పి నాగార్జున సాగర్ కావాలనే గేట్లు ఓపెన్ చేయడానికి కూడా జగన్ ఒక రకంగా ఆకృత్యాలకు అడ్డుకట్ట వేయాలని భావిస్తున్నట్లు కూడా వెల్లడించారు. సో టిఎస్ అంటే Telangana అసెంబ్లీ రిజల్ట్స్ రోజున కూడా అటు నాగార్జున సాగర్ దగ్గర కావాలనే జగన్ ఈ నాటకం ఆడారని కూడా Revanth Reddy వెల్లడించారు. మరోపక్క చూసుకుంటే మాత్రము నిన్న రీసెంట్గా జరిగిన లోటస్ ఫండ్ దగ్గర ఉన్న జగన్ ఇళ్ళ దగ్గర కూల్చివేతలపై కూడా Revanth Reddy మాట్లాడారు. అంటే చంద్రబాబు చెప్తేనే CM Revanth Reddy, అంటే వీరిద్దరు గురువు శిష్యులు కాబట్టి చంద్రబాబు చెప్తేనే CM Revanth Reddy ఇలాంటి ఈ పని చేశాడంటూ కూడా కొన్ని వార్తాపత్రికలు వచ్చిన నేపథ్యంలో కూడా దానిపైన స్పందించారు. నేను దీనికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే ఇంత ముందుకు అక్కడ జిహెచ్ఎంసీకి సంబంధించిన ప్లేస్లోనే జగన్ ఆ రేకుల షెడ్డు వేశాడని, సో దాని ప్రకారమే జిహెచ్ఎంసీ అధికారులు ఇదివరకు 2-3 సార్లు నోటిఫికేషన్ కానీ నోటీసులు జారీ చేసినా కూడా దానిపైన జగన్ నుంచి కానీ జగన్ పక్కన ఉన్న మనుషులు కానీ ఎలాంటి స్పందన రాలేదు. సో దాని తర్వాతనే నోటీసులు జారీ చేసిన తర్వాత కూడా ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల తర్వాతనే జిహెచ్ఎంసీ అయితే దాన్ని కూల్చివేతలు అయితే ప్రారంభించని చెప్పారు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు జగన్ పై చేసిన CM Revanth Reddy వ్యాఖ్యలు అయితే కొంచెం దుమారమే లేపుతుందని చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి అటు నుంచి చూస్తే జగన్ ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో వేచి చూడాలి.